ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీత రెండవ అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. ఈ శ్లోకంలో ఇంతవరకు సాంఖ్యయోగం గురించి బోధించి ఇక కర్మయోగమును ఒకంత చెప్పుటకు ప్రారంభించున్నాడు భగవానుడు. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. పార్థ ఓ అర్జున, సాంఖ్యే ఆత్మతత్వ విషయమునందు ఏషా ఈ ప్రతిపాదింపబడిన బుద్ధి జ్ఞానము తే నీకు అభిహిత చెప్పబడినది. యయా బుద్ధ్యా ఎట్టి వివేకముతో యుక్త కూడిన వాడవై కర్మబంధం కర్మబంధమును ప్రహాస్యసి వదలగలవో తాం అనగా అట్టి యోగేతు కర్మయోగ విషయమందరి ఈ మాం ఈ చెప్పబోవు బుద్ధిని అనగా నిశ్చయమును శృణు వినుము. ఓ అర్జున, ఇంతవరకు సాంఖ్యశాస్త్రము చెప్పబడినటువంటి ఆత్మతత్వ నిశ్చయము తెలిపి ఉంటేని ఇక యోగశాస్త్రమందలి కర్మయోగ సంబంధమైన వివేకమును నీకు తెలుపబోతున్నాను. ఆ దానిని నీవు ఎరింగినచో నీవు కర్మబంధము నుండి లెస్సగా విముక్తుడు కాగలవు. కాబట్టి శ్రద్ధతో ఆలకింపుము. వ్యాఖ్యమంటే కర్మ చేసినను బంధింపబడకు ఉండాలంటే ఆ కర్మ ఎట్లు చేయాలో దాని గుర్చినటువంటి వివేకం అవసరము. అట్టి వివేకం అనే బుద్ధి అని మనకి ఇక్కడ చెప్పుతున్నారు. అట్టి బుద్ధితో ఉన్నటువంటి కర్మ ఆచరిస్తే జీవుడు కర్మబంధమును తగులుకొనడు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.